హలో ఆల్, మన దేశ చరిత్ర గురించి మనం స్కూల్లో ఏం చదువుకున్నాం? మొదటి నాగరికత సింధు లోయలో వెలిసింది, ఆ తర్వాత ఆర్యులు వచ్చారు, వేద సంస్కృతి మొదలైంది, గంగానది ఒడ్డున మహాజనపదాలు, పెద్ద పెద్ద నగరాలు వెలిశాయి. అక్కడి నుండే నాగరికత నెమ్మదిగా దేశమంతటా, ముఖ్యంగా దక్షిణానికి వ్యాపించిందని ఇదే కదా మనం విన్న కథ. కానీ ఈ కథ మొత్తం నిజం కాకపోతే, అసలు కథ వేరే ఉంటే? భారత నాగరికతకు పునాది పడింది ఉత్తరాన కాదు దక్షిణాన, మన తమిళనాడులో అని చెప్పే ఆధారాలు దొరుకుతున్నాయని మీకు తెలుసా? ఒకప్పుడు మనం నమ్మిన చరిత్ర పుటల్ని తిరిగి రాసే ఒక పెద్ద రహస్యం తమిళనాడులోనే ఒక చిన్న ఊరిలో బయటపడుతోంది. ఆ ఊరి పేరే keeladi. ఒక చిన్న ఇటుక ముక్క, పగిలిపోయిన కుండ పెంకు, మట్టిలో దొరికిన ఒక చిన్న పూస. చూడ్డానికి ఇవి చాలా సింపుల్గా అనిపించవచ్చు, కానీ ఒక్కోసారి ఇవే మన హిస్టరీని, మనమంతా ఎక్కడి నుండి వచ్చామన్న కథను మొత్తం మార్చేయగలవు. ఇది కేవలం ఒక పురావస్తు తవ్వకం కాదు, ఇది మన మూలాలను ప్రశ్నిస్తున్న ఒక చారిత్రక భూకంపం. అసలు భారత నాగరికత ఎక్కడ మొదలైంది? మన మొదటి నగరం ఏది? మన మొదటి అక్షరాలు ఎక్కడ పుట్టాయి? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం కీలడిలో దొరుకుతుందా? ఈ మిస్టరీని ఛేదించాలంటే అక్కడ దొరికిన ఆధారాల వెంట ప్రయాణించి అసలు నిజాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ మిస్టరీని అర్థం చేసుకోవాలి అంటే ముందు మనం ఇప్పటిదాకా నమ్ముతున్న హిస్టరీని ఒక్కసారి క్విక్గా చూద్దాం. మనకు తెలిసినంత వరకు భారతదేశపు మొట్టమొదటి అర్బన్ సివిలైజేషన్ అంటే పట్టణ నాగరికత సింధు లోయ నాగరికత. ఇది సుమారు ఐదు వేల ఏళ్ల నాటిది. హరప్ప, మొహంజోదారో లాంటి సూపర్ ప్లాన్డ్ సిటీస్ దీనికి సాక్ష్యం. కానీ సామాన్య శకానికి పూర్వం అంటే పంతొమ్మిది వందల సంవత్సర కాలం తర్వాత ఈ నాగరికత ఎందుకో అంతమైపోయింది. ఆ తర్వాత సుమారు సామాన్య శకానికి పూర్వం పదిహేను వందల నుండి ఇండో ఆర్యన్లు వచ్చారని, వాళ్ళతో పాటు వేద సంస్కృతి మొదలైందని చరిత్ర చెప్తుంది. ఈ వేదకాలం ఎక్కువగా గ్రామీణ జీవితం గురించి చెప్తుంది. అసలైన రెండవ పట్టణీకరణ అంటే సెకండ్ అర్బనైజేషన్ మొదలైంది బీసీఈ ఆరో శతాబ్దంలో గంగానది ఒడ్డున. పాటలీపుత్ర, వారణాసి వంటి నగరాలు వెలిశాయి. బౌద్ధ, జైన మతాలు పుట్టాయి. అక్కడ నుండే నాగరికత, అక్షరాస్యత, పరిపాలన అనేవి దేశంలోని ఇతర ప్రాంతాలకు, ముఖ్యంగా దక్షిణానికి వ్యాపించాయని చాలా మంది చరిత్రకారులు నమ్ముతారు. అంటే సౌత్ ఇండియా నాగరికత నార్త్ ఇండియా నాగరికతకు కొనసాగింపుగా లేదా దాని నుండి పుట్టింది అని ఎక్కువగా మనం విన్న కథ. కానీ keeladi ఈ కథ మీద ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ పెట్టింది. సీన్ కట్ చేస్తే రెండు వేల పదిహేను ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు అమర్నాథ్ రామకృష్ణ అనే ఒక సూపర్ ఆఫీసర్ లీడర్షిప్ లో తమిళనాడులోని వైగై నది దగ్గర తవ్వకాలు మొదలుపెట్టింది. అక్కడ వాళ్ళు చూసింది దేశం మొత్తాన్ని షాక్ చేసింది. తమిళనాడులోని వైగై నది ఒడ్డున ఉన్న కీలడిలో దొరికిన ఆధారాలు చూస్తే మైండ్ బ్లాక్ అవ్వాల్సిందే. ఇక్కడ బయటపడింది ఏదో చిన్న పల్లెటూరు కాదు, ఒక ఫుల్లీ డెవలప్డ్ సిటీ. పక్కా ప్లానింగ్ తో కాల్చిన ఇటుకలతో కట్టిన ఇల్లు, అద్భుతమైన డ్రైనేజీ సిస్టమ్, ఇండస్ట్రియల్ హబ్ అంటే పూసలు, గాజులు, ఇనుప వస్తువులు తయారు చేసే ఫ్యాక్టరీలు, వాటితో పాటు హైలీ లిటరేటెడ్ సొసైటీ, అంటే వందల కొద్దీ కుండ పెంకుల మీద సామాన్య ప్రజల పేర్లు తమిళ బ్రహ్మి లిపిలో రాసి ఉన్నాయి. అంటే అక్షరాస్యత కేవలం కొద్ది మందికే పరిమితం కాలేదు. అండ్ గ్లోబల్ ట్రేడ్, రోమ్తో వ్యాపారం చేసిన ఆనవాళ్లున్నాయి. అండ్ ఇవన్నీ ఒకే విషయాన్ని చెప్తున్నాయి, keeladi ఒక సుసంపన్నమైన సెక్యులర్ పారిశ్రామిక నాగరికత. అయితే ఇక్కడే అసలు పాయింట్ ఉంది. తమిళనాడు ప్రభుత్వం చేయించిన కార్బన్ డేటింగ్ ప్రకారం ఈ నాగరికత బిఫోర్ కామన్ ఎరా ఆరో శతాబ్దానికి చెందిందని, అంటే సుమారు రెండు వేల ఆరు వందల ఏళ్ల నాటిదని తేలింది. కొన్ని ఆధారాలు బిఫోర్ కామన్ ఎరా ఎనిమిదో శతాబ్దం వరకు కూడా వెళ్తున్నాయి. దీని అర్థం ఏంటి? గంగానది ఒడ్డున సెకండ్ అర్బనైజేషన్ ఎప్పుడైతే మొదలైందో సరిగ్గా అదే టైంలో దానికి ఏమాత్రం సంబంధం లేకుండా దక్షిణాన వేగై నది ఒడ్డున కూడా ఒక పట్టణ నాగరికత వెలసిల్లుతోంది. ఇది నార్త్ నుండి వచ్చిన నాగరికత కాదు, ఇక్కడే స్వతంత్రంగా పుట్టిన నాగరికత. ఇది నాగరికత ఉత్తరం నుండి దక్షిణానికి వచ్చింది అనే థియరీని పూర్తిగా బ్రేక్ చేస్తుంది. keeladi కేవలం నార్త్ సౌత్ థియరీని మాత్రమే ఛాలెంజ్ చేయట్లేదు. ఇది మన భారతదేశపు మొట్టమొదటి నాగరికత అయిన సింధులోయ నాగరికతతో కనెక్షన్ని ఎస్టాబ్లిష్ చేస్తుంది. అంటే ఇక్కడే అసలు మిస్టరీ దాగి ఉంది. సింధు నాగరికత పతనమైన తర్వాత ఏమైంది? అక్కడి ప్రజలు ఎక్కడికి వెళ్లారు? వాళ్ళ భాష ఏంటి? వాళ్ళ లిపి ఏంటి? ఇవి చరిత్రలో సమాధానం లేని అతిపెద్ద ప్రశ్నలు. ఇప్పుడు చూడండి, కీలడిలో దొరికిన కుండల మీద రాసి ఉన్న అక్షరాలతో పాటు కొన్ని గుర్తులు కూడా ఉన్నాయి. ఆశ్చర్యకరంగా ఈ గుర్తులు సింధులోయలో దొరికిన సీల్స్ మీద ఉన్న గుర్తులను అచ్చుగుద్దినట్లు పోలి ఉన్నాయి. ఈ రెండింటి మధ్య ఉన్న పోలిక యాదృచ్ఛికం కాదని చాలా మంది శాస్త్రవేత్తలు గట్టిగా నమ్ముతున్నారు. వాళ్ళు ప్రతిపాదిస్తున్న థియరీ ఏంటంటే, సింధు నాగరికత పతనమైన తర్వాత ఆ ప్రజలు అంటే ద్రవిడ భాష మాట్లాడేవారని ఒక అంచనా. సో వాళ్ళు నెమ్మదిగా దక్షిణానికి వలస వచ్చారు. వాళ్ళు తమతో పాటు తమ సంస్కృతిని, తమ లిపి గుర్తులను, తమ నగర నిర్మాణ పరిజ్ఞానాన్ని తీసుకొచ్చారు. కొన్ని వందల ఏళ్ల తర్వాత వాళ్లే దక్షిణ భారతదేశంలో వేగై నది ఒడ్డున keeladi వంటి నగరాలను నిర్మించారు. అయితే ఈ థియరీ గనుక నిజమైతే దాని పర్యవసానాలు ఊహ కూడా అందవు. ఎందుకంటే సింధులోయ నాగరికత ద్రవిడ నాగరికత అవుతుంది, keeladi నాగరికత సింధు నాగరికతకు కంటిన్యూషన్ అవుతుంది. అంటే భారతదేశపు మొట్టమొదటి నాగరికత అంతరించిపోలేదు, అది రూపం మార్చుకుని దక్షిణాన బ్రతికే ఉంది. ఈ లాజిక్ ప్రకారం చూస్తే భారత నాగరికత పుట్టింది తమిళనాటనా అనే ప్రశ్నకు భారతదేశపు మొట్టమొదటి నాగరికతకు అసలైన వారసులు తమిళులేనా అనే మరో శక్తివంతమైన ప్రశ్న పుట్టుకొస్తుంది. అయితే ఫైనల్గా భారత నాగరికత పుట్టింది తమిళనాటనే అని మనం కన్క్లూజన్కి రావచ్చా అంటే ఇప్పుడే అంత ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకంటే కీలడిలో దొరికిన ఆధారాలు చాలా పవర్ఫుల్, కానీ అవి ఇంకా ప్రాథమిక దశలోనే ఉన్నాయి. సింధు లోయతో ఉన్న సంబంధాన్ని మరింత బలంగా నిరూపించడానికి ఇంకా చాలా పరిశోధనలు జరగాలి. కానీ ఒకటి మాత్రం keeladi బల్లగుద్ది చెప్తోంది, భారతదేశ చరిత్ర కేవలం ఉత్తర భారతదేశపు కథ కాదు, దక్షిణానికి కూడా ఒక గొప్ప స్వతంత్ర ప్రాచీన చరిత్ర ఉంది. గంగానది ఎంత పవిత్రమైనదో వైగై నది కూడా అంతే చారిత్రాత్మకమైనది. keeladi తవ్వకాలు ఇంకా కొనసాగుతున్నాయి. భూమి పొరల నుండి బయటపడే ప్రతి ఇటుక, ప్రతి కుండ పెంకు మన గతం గురించి ఒక కొత్త నిజాన్ని చెప్తోంది. అసలు ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే ఆ కాలంలోని వేరే సిటీల్లో కనిపించే పెద్ద పెద్ద గుడులు, భారీ విగ్రహాలు, యజ్ఞాలు, యాగాలు సంబంధించిన వస్తువులు ఇక్కడ దాదాపు జీరో, ఏ ఒక్కటి దొరకలేదు. దీన్ని బట్టి వాళ్ళ లైఫ్లో మతం అనేది పర్సనల్ విషయమే తప్ప సమాజాన్ని నడిపించే పెద్ద శక్తి కాదేమో అనిపిస్తుంది. వాళ్ళు బహుశా పూజల కన్నా పనులకే, వాణిజ్యానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారేమో అని చాలామంది సైంటిస్టులు అంటున్నారు. వాళ్ళ ఫోకస్ అంతా వాళ్ళ పని, వాళ్ళ వ్యాపారం, వాళ్ళ జీవితాన్ని ఇంకా బెటర్గా చేసుకోవడం మీదే ఉందేమో. అయితే ఫస్ట్ రౌండ్ తవ్వకాలు సక్సెస్ అయ్యాయి. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ మొదలైంది. ప్రాజెక్ట్ను ఇంత బాగా నడిపించిన ఆఫీసర్ అమర్నాథ్ రామకృష్ణను మూడో రౌండ్ స్టార్ట్ అయ్యే ముందు సడన్ గా అస్సాంకు ట్రాన్స్ఫర్ చేశారు. ఇది మామూలు ట్రాన్స్ఫర్ కాదని, కీలడిని తొక్కేసే ప్లాన్లో భాగమేనని తమిళనాడులో పెద్ద గొడవే జరిగింది. మూడో రౌండ్కి సెంట్రల్ గవర్నమెంట్ డబ్బులు ఇవ్వడం లేట్ చేసిందని, చివరికి ఇవ్వనని చెప్పేసిందని టాక్ వచ్చింది. పైగా ఏఎస్ఐ అంటే ఆర్కియలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా అక్కడ పెద్దగా ఏం దొరకలేదు అని రిపోర్ట్ ఇవ్వడంతో గొడవ ఇంకా పెద్దదైంది. కీలడిలో దొరికినవి ఎంత పాతవో చెప్పడానికి కార్బన్ డేటింగ్ చాలా ముఖ్యం. కానీ ఏఎస్ఐ ఆ పనిని కూడా లేట్ చేసిందని, రిజల్ట్ చెప్పడానికి ఇంట్రెస్ట్ చూపించలేదని విమర్శలొచ్చాయి. ఇదంతా చూసి తమిళనాడులోని మేధావులు, లీడర్లు, జనాలు ఫుల్లుగా ఫైర్ అయ్యారు. తమిళుల హిస్టరీ ఎంత గొప్పదని బయటపడుతుంటే ఢిల్లీలో కూర్చొని దాన్ని ఆపాలని చూస్తున్నారు అనే వాదన గట్టిగా వినిపించింది. ఫైనల్గా పెద్ద ప్రెషర్, కోర్టుల జోక్యంతో ఏఎస్ఐ పక్కకు తప్పుకుంది. తవ్వకాల బాధ్యతను తమిళనాడు స్టేట్ గవర్నమెంట్ తీసుకుంది. ఇక్కడే అసలు బాంబు పేలింది. తమిళనాడు గవర్నమెంట్ అమెరికాలోని పెద్ద ల్యాబ్లలో కార్బన్ డేటింగ్ చేయించింది. ఆ రిజల్ట్స్ మన హిస్టరీ బుక్స్ నే మార్చేసేలా ఉన్నాయి. ఆ రిపోర్టు ప్రకారం keeladi నాగరికత క్రీస్తుపూర్వం ఆరో శతాబ్దానికి చెందిందని, అంటే సుమారు రెండు వేల ఆరు వందల ఏళ్ల నాటిదని సైంటిఫిక్గా ప్రూవ్ అయింది. అంటే అర్థం ఏంటి? సౌత్లో వైగై నది దగ్గర వెలిసిన ఈ సిటీ నార్త్లో గంగా నది దగ్గర వెలిసిన సిటీలకు ఈక్వల్ అన్నమాట. ఇప్పటిదాకా మనం ఏమనుకున్నాం, నాగరికత నార్త్ నుండి సౌత్కి వచ్చిందని. కానీ keeladi ఆ థియరీని ఛాలెంజ్ చేస్తుంది. సౌత్లో కూడా ఒక సపరేట్ సూపర్ డెవలప్డ్ నాగరికత ఉందని గట్టిగా చెప్తుంది. ఇప్పుడు మనం చాలా సెన్సిటివ్ పాయింట్కి వచ్చాం. keeladi రిజల్ట్ చూసి సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు టెన్షన్ పడింది అని కొందరు అనుకుంటున్నారు. దీనికి ఆర్యన్ ఇన్వేజన్ థియరీకి ఉన్న లింక్ ఏంటో ఇప్పుడు చూద్దాం. మన హిస్టరీ ప్రకారం సుమారు మూడు వేల ఐదు వందల ఏళ్ల క్రితం ఇండో ఆర్యన్లు మధ్య ఆసియా నుండి ఇండియాకు వచ్చారు. వాళ్ళు సంస్కృతం, వేద కల్చర్ని తీసుకొచ్చారు. ఈ వేద కల్చరే ఇండియా మొత్తానికి బేస్ అనే ఒక గట్టి నమ్మకం ఉంది. అంటే మన కల్చర్కి రూట్స్ వేదాలు, సంస్కృతం అన్నమాట. ఇక్కడే అసలు పాలిటిక్స్ ఉంది. ఒకవేళ keeladi ద్రవిడ కల్చర్కి చెందిందని, అది వేద కల్చర్కి సంబంధం లేనిదని, సింధు నాగరికతకు కొనసాగింపు అని ప్రూవ్ అయితే అప్పుడు ఇండియా మొత్తం ఒక్కటే కల్చర్, అదే వేద కల్చర్ అనే అఖండ భారత్ ఐడియాకి పెద్ద దెబ్బ తగులుతుంది. ఇండియాలో నార్త్ ఆర్యన్ సంస్కృత కల్చర్, సౌత్ ద్రవిడ తమిళ్ కల్చర్ అనే రెండు వేర్వేరు పెద్ద కల్చర్స్ ఉన్నాయనే వాదనకు ఫుల్ సపోర్ట్ వస్తుంది. కొందరి ప్రకారం ఈ నిజాన్ని ఒప్పుకోవడానికి సెంట్రల్ గవర్నమెంట్ రెడీగా లేదు. అందుకే keeladi తవ్వకాలను మొదట్లో ఆపాలని చూసిందని వాళ్ళు ఆరోపిస్తున్నారు. keeladi గొడవ మనకు ఒక ముఖ్యమైన విషయం చెప్తుంది. హిస్టరీ అంటే జస్ట్ పాత కథ కాదు, అది మన ప్రజెంట్ లైఫ్ని, మన ఫ్యూచర్ పాలిటిక్స్ని మార్చేయగల ఒక పవర్ఫుల్ టూల్. కీలడిలో దొరికిన ఆధారాలు ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉన్నాయి. సింధు నాగరికతతో ఉన్న లింక్ ఇంకా ప్రూవ్ అవ్వాలి. కానీ ఒకటి మాత్రం పక్కా, తమిళ హిస్టరీ మనం అనుకున్న దానికంటే చాలా పాతది. వాళ్ళది ఒక సూపర్ ఇండిపెండెంట్ సిటీ లైఫ్. చరిత్రను పాలిటిక్స్ కళ్ళతో కాకుండా సైన్స్ కళ్ళతో చూడాలి. కార్బన్ డేటింగ్ రిపోర్ట్లు, దొరికిన వస్తువులు ఏం చెప్తున్నాయో వాటిని నిజాయితీగా ఒప్పుకోవాలి. కీలడిలో ఇంకా చాలా తవ్వకాలు జరగాలి. భూమి లోపల దాగి ఉన్న ఆ నిజాలన్నీ బయటకు వచ్చినప్పుడు మన ఇండియా అసలైన రంగురంగుల చరిత్ర ప్రపంచానికి తెలుస్తుంది. ఆ నిజం మనల్ని కలుపుతుందా లేక విడదీస్తుందా అనేది మనం హిస్టరీని ఎలా చూస్తామనే దాని మీద ఆధారపడి ఉంటుంది. ముఖ్యంగా ప్రజల మనోభావాలతో పాలిటిక్స్ చేసే ఏ రాజకీయ పార్టీ అయినా సరే చరిత్రను ఎప్పుడూ వాళ్లకు అనుకూలంగా మార్చుకోవడానికి చూస్తాయి. కాబట్టి పొలిటికల్గా కాకుండా human evolution point of view చూసినప్పుడు ద్రవిడ సంస్కృతి కూడా ప్రపంచంలో ఓల్డెస్ట్ సివిలైజేషన్ పక్కన చేరుతుంది. ప్రపంచం మొత్తం మాట్లాడుకుంటుంది. ఇన్ఫాక్ట్ ఇప్పుడున్న సో కాల్డ్ కొన్ని రిలీజియన్స్ కన్నా ముందే ద్రవిడ కల్చర్ అనేది ఎంత గొప్పగా ఉండేదో keeladi ద్వారా అయినా ప్రజలకు తెలుస్తుంది. దేవుడు కొన్ని రోజుల్లోనే ఈ ప్రపంచాన్ని పూర్తిగా సృష్టించాడు అని చెప్పుకునే కొంతమంది మతవాదుల కంటే పూర్వమే ఒక సెక్యులర్ సివిలైజేషన్ ఉండేది అని ప్రపంచానికి తెలుస్తుంది. సో ఈ టాపిక్ పై మీ ఫీలింగ్స్ ఏంటో కామెంట్లో చెప్పండి. ఇలాంటి ఇంకా చాలా డీప్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. And thanks for watching.